విపత్తును అదిగమించిన తండ్రి సాహసం విపత్తు అంటే అకస్మాత్తుగా జరిగే ప్రమాదం. నాన్న అంటే ఈ లోకంలో ధైర్యానికి చిహ్నం. జనన మరణాలు దైవ నిర్ణయం కానీ ఈ భూమి మీద బతక గలగడం అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంది. పిల్లల ప్రాణాలను కాపాడుకోవడంలో ఈ తండ్రి చేసిన సాహసాన్ని అతని నైపుణ్యాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. చాకచక్యంగా నదిని దాటడం అనేది అతనిలో నైపుణ్యమన అని చెప్పాలి. పిల్లల ప్రాణాలను కాపాడుకోవడంలో అతనిలో దాగి ఉన్న ఒక సాహసోపేతమైన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు అని మనం చెప్పుకోవచ్చు. ప్రవహిస్తున్న నదిని దాటాలంటే ముందుగా ఆ నదికి క్రాస్గా అంటే పూర్తిగా అడ్డంగా దగ్గర దగ్గరగా అడుగులు తీసి అడుగులు వేసుకుంటూ ధైర్యంగా నదిని ఈజీగా దాటవచ్చు. ఇది మనం ఒక బాతు నుండి నేర్చుకున్న పాఠం. Please like and share Vadlakonda Swetha YouTube channel. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు.